కుట్టి అయితే పూజారి తాత దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నా కండ్ల ముందే నా కన్న తల్లి బాధపడుతూ ఉంటే చూస్తూ నేను ఉండలేకపోతున్నాను పూజారి తాత. జీవన గురించి జ్యోతమ్మ మనసులో ఎన్ని ఆలోచనలు ఉన్నా తుడిచివేశాను. ఎంత తుడిచివేసినా సరే తిరిగి జ్యోతమ్మకి తిరిగి మళ్ళీ మళ్ళీ అదే ఆలోచనలో పడుతుంది. ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు పూజారి తాత అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో జ్యోతి కూడా అదే గుడికి వచ్చి కుట్టి అలాగే పూజారి తాత మాట్లాడుకుంటుంటే మధ్యలో వచ్చి అక్కడే అలా వాళ్ళ మాటలను అయితే వింటూ ఉంటుంది. ఇంతలో కుట్టి అయితే జ్యో పూజారి తాతతో ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంది. నేనే అసలైన జీవనానని జ్యోతమ్మతో చెప్పలేక ఆ రోజు నువ్వు ఫోన్ చేసి చెప్పావు. ఆ రోజు ఫోన్ చేసింది ఎవరా అని జ్యోతమ్మ మరీ మరీ ఆలోచిస్తూ ఉంది. ఆ ఫోన్ చేసింది నువ్వే అని తెలిస్తే జ్యోతమ్మ ఏం చేస్తుంది? నిన్నొచ్చి అడుగుతుంది కదా, అప్పుడు ఏం సమాధానం చెప్తావు? నేనే అసలైన జీవనానని చెప్పేస్తావా? నాకెందుకు ఇలా ఉండడం, నేను అస్సలు ఉండలేకపోతున్నాను. ఎందుకు ఉంటున్నానో నీకు తెలుసు కదా పూజారి తాత, నేనే అసలైన జీవనానని అమ్మకు తెలిస్తే ఏం జరుగుతుంది అని చెప్పి కుట్టి అయితే అంటుంది. ఆ మాటలు విని జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే కుట్టియే అసలైన జీవన, కుట్టి అన్న మాటలు నిజమేనా అని చెప్పి జ్యోతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పూజారి తాత వెనకన ఉన్న జ్యోతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ కుట్టి అయితే చూసి వెనక్కి చూస్తుంది, వెనక్కి తిరిగి చూస్తుంది ఎవరా అని చెప్పి చూసేసరికి అక్కడ జ్యోతమ్మ ఉంటుంది. జ్యోతమ్మను చూడగానే కుట్టి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ జ్యోతమ్మ వినేసిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో జ్యోతి నిజం విని వాళ్ళని అడగడానికి అని చెప్పి ముందుకు వస్తుంది. Thanks for watching friends, please subscribe.